మీ సుధీర్ గారు, మీ అందరూ సుధీర్ గారితో ఇంత మంచి, ఇంత డెడికేటెడ్, ఇంత ట్రూ, ఇంత ప్యూర్ ఫ్యాన్స్ ఉండడానికి. సో మీరు అంత ప్యూర్ ఉన్న మీ డెడికేషన్ చూసి ఇప్పుడు మీరు సుధీర్ గారు ఫ్యాన్స్, నేను మీ ఫ్యాన్స్ అయ్యా. సో నాకు సుధీర్ గారు ఫ్యాన్స్, నేను ఫ్యాన్. ఎందుకంటే ఇంత డెడికేషన్ ఇయర్స్ ఇయర్స్తో పాటు ఉండాలి అంటే, ఒక మూవీ గురించి ఇంత వెయిట్ చేయాలంటే, నేను కూడా ఫ్యాన్స్, వేరే స్టార్స్కి నేను కూడా ఫ్యాన్స్. కానీ వాళ్ళ మూవీ రాకపోతే నేను వదిలేస్తా. ఎందుకు, ఏం చేయాలి మనం? మీరు వదలలేదు. సో దీనికోసం నేను మీ ఫ్యాన్ అయ్యా. ఇంత డెడికేషన్తో every day calling sahasra update, every day Sudheer అన్న గురించి చెప్పండి అంటే, ఓకే ఇప్పుడు సుధీర్ అన్న తింటున్నారు, ఇప్పుడు సుధీర్ అన్న పడుకుంటున్నారు, నాకు తెలీదు సుధీర్ అన్న ఏం చేస్తున్నారు. సో ప్లీజ్ నాకు అడగొద్దు. So all the fans, all the Sudheerians, I am saluting you guys for being so beautiful, so wonderful, so true, so dedicated fans towards him. And మీ అందరూ సుధీర్ గారు ఫ్యాన్స్ ఉందనుకో, నాకు కూడా ఒక ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ దొరికింది ఇండైరెక్ట్లీ. సో ఇండైరెక్ట్లీ నాకు కూడా లవ్ చేయడానికి thank you so much. Indirectly నన్ను కూడా సపోర్ట్ చేయడానికి thank you so much. Indirectly Sudheer గారితో పక్కన నాకు కూడా ప్రమోట్ చేయడానికి thank you so much. Okay, thank you so much media, thank you, thank you for the team, the entire team, and thank you so much. That's it.
Oh my God, Dolly.
మీరు చేసిన పనికి ఎంత ఫస్ట్ అయ్యారు చూడండి, అంతా బయటకు వచ్చేసింది. ఇన్ని రోజులు మనసులో పెట్టుకుందంతా.
అది ఇన్స్టాగ్రామ్లో సార్, ఇన్స్టాగ్రామ్లో ఇంత ఇంత టార్చర్ ఉంది తెలుసా మీకు? నాకు ఎవరు చూడరు, నా పేజ్ నా కోసం ఎవరు చూడరు. ఓన్లీ సుధీర్ అన్న గురించి చెప్పాలి, సుధీర్ అన్న ఏం చేస్తున్నారు, calling sahasra ఎప్పుడు వస్తున్నారు, అది నాకు తెలిస్తే నేను చెప్తా కదా. ఇప్పుడు మీరు నా ఫోన్ పికప్ చేయాలి, ఓకే సుధీర్ గారు? మీ ఫ్యాన్స్ అడిగితే సుధీర్ అన్న ఏం చేస్తున్నారు, నేను మీతో అడుగుతా మీరు ఏం చేస్తున్నారు, అప్పుడు మెసేజ్ పెడతా సుధీర్ గారు మేము తింటున్నారు, I don't know, హాలిడేలో వెళ్ళిపోయింది, I don't know, okay.